IPL 2025 సీజన్లో భాగంగా మే 30, 2025న ముల్లాన్పూర్లో MumbaiIndians vs GujaratTitans మధ్య జరిగిన హోరాహోరీ ఎలిమినేటర్ మ్యాచ్లో భారత క్రికెట్ యార్కర్లు రారాజు JaspritBumrah మరోసారి తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. ఈ సీజన్లోనే అత్యంత ప్రమాదకరమైన యార్కర్తో గుజరాత్ టైటాన్స్ ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ను క్లీన్ బౌల్ చేసి మ్యాచ్ను ముంబై వైపు తిప్పడంలో కీలక పాత్ర పోషించాడు. ఈ అద్భుతమైన డెలివరీతో క్రికెట్ మాజీలు, అభిమానుల నుంచి ప్రశంసల వర్షం కురిపించింది. GujaratTitans 229 పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదిస్తున్న తరుణంలో వాషింగ్టన్ సుందర్ 24 బంతుల్లో 48 పరుగులు, 5 ఫోర్లు, 3 సిక్సర్లు చేసి సాయి సుదర్శన్తో కలిసి అద్భుతమైన భాగస్వామ్యాన్ని నెలకొల్పుతూ ముంబై బౌలర్లపై విరుచుకుపడుతున్నాడు. ఈ దశలో గుజరాత్ విజయానికి చేరువవుతున్నట్లు కనిపించింది. అయితే 14వ ఓవర్లో బౌలింగ్కు వచ్చిన JaspritBumrah తన అమ్ముల పొదిలోని పదునైన యార్కర్ను సంధించాడు. ఆ బంతిని అంచనా వేయడంలో పూర్తిగా విఫలమైన సుందర్ దానిని ఆడే ప్రయత్నంలో తన వికెట్లను సమర్పించుకున్నాడు. బంతి నేరుగా లెగ్ స్టంప్ ను తాకడంతో సుందర్ నిరాశగా పెవిలియన్ చేరాడు. ఈ వికెట్ మ్యాచ్ గతిని పూర్తిగా మార్చేసింది. బుమ్రా వేసిన ఈ యార్కర్ ఎంతటి ప్రమాదమైనదో సుందర్ పడిపోయిన తీరులోనే అర్థమవుతుంది. క్రికెట్ విశ్లేషకులు ఈ డెలివరీని టో క్రషింగ్ యార్కర్, అంటే కాలివేళ్లను చితక్కొట్టే యార్కర్ గా అభివర్ణించారు. టోర్నమెంట్లోని అత్యుత్తమ బంతుల్లో ఒకటిగా పేర్కొన్నారు. ఈ మ్యాచ్ ను బుమ్రా తన 4 ఓవర్లలో కేవలం 27 పరుగులు మాత్రమే ఇచ్చి ఇక కీలకమైన వికెట్ పడగొట్టాడు. అతని అద్భుతమైన బౌలింగ్ ప్రదర్శన MumbaiIndians ను 20 పరుగుల తేడాతో విజయం సాధించి క్వాలిఫైయర్ 2కు చేర్చడంలో దోహదపడింది. MumbaiIndians కెప్టెన్ హార్దిక్ పాండ్యా మాట్లాడుతూ బుమ్రా వంటి బౌలర్ జట్టులో ఉండడం ఒక లగ్జరీ అని, ఆట చేజారిపోతోందని భావించినప్పుడల్లా బుమ్రాను బౌలింగ్ కు దించడమే నా పని అని ప్రశంసించాడు. ఈ అద్భుతమైన యార్కర్తో JaspritBumrah మరోసారి తనను తాను ప్రపంచంలోని అత్యుత్తమ బౌలర్లలో ఒకటిగా నిరూపించుకున్నాడు. రాబోయే మ్యాచ్లలో కూడా అతని ప్రదర్శన MumbaiIndians విజయాలకు కీలకం కానుంది.